ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు పేరిట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో, ఎక్కడ ఉన్నా నా ప్రభువు మీ పక్షముగా ఉండి సజీవుల గురించి రక్షకుడిగా సాక్షిగా నిలబెట్టుకోవాలని మీ అనుదినములో ప్రార్థిస్తాం. ప్రియ బిడ్డలారా, సహోదరులారా, మా యూట్యూబ్ చూసినందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అనేక జన్మల కోసం ప్రార్థిస్తున్నాం. రక్షించబడాలి. దేవుని యందు మిమ్మల్ని ప్రేమించడానికే ఈ లోకానికి వచ్చాడు యేసయ్య. మిమ్మల్ని రక్షించని, ఆదరించి, ఆయన న్యాయము నీతిని మరి జరిగించాలని, నడిపించాలని ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రియమిట్లరా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరుల దీవించి ఆశ్రయించండి అయ్యా. ఏ దేశములో, ఏ ప్రాంతములో, ఎక్కడ ఉన్నా తండ్రి, కుమారుడా, పరిశుద్ధాత్మ, నీ కనికరము సమాధాన ఐక్యతట్లుగా నీ కృపలో బలపరచు, దీవించు, సాక్షిగా వాడుకోండి, సహాయం దయచని ప్రభా. నీకు వందనాలు తండ్రి. గొప్ప మేలు గొప్ప సాక్షిగా వాడుకుంటావని, సహాయం అందిస్తావని, మేలు చేస్తావని విశ్వాసిస్తూ నైనా నీతిని రాజ్యమును యథార్థంగా నడుచుకోవాలని మేము ఆశిస్తూ విశ్వాసిస్తాం తండ్రి. ఏ దేశంలో, ఏ ప్రాంతంలో ప్రభా ఎక్కడున్నా మా బిడ్డలందరూ దీవించి వాళ్ళ కుటుంబం కొరకు, ఆరోగ్యాల కొరకు అన్ని విధాలు బట్టి ప్రార్థిస్తాం. క్షేమంగా సహాయం దయచేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రజలండి, అందరికీ వందనాలు. మరి ఈ రోజు మూలవాక్యముతో మీ ముందుకొచ్చి మాట్లాడిపోయే అంశం దేవుడు ప్రేమించినవి ప్రేమించుచున్నది, దేవుని ప్రేమించేవి ప్రేమించుచున్నవి. మరి గ్రహించుకోవాలి, దేవుడు నిన్ను నన్ను ఈ లోకానికి వచ్చి ఎంతో ప్రేమించాడు. ప్రేమించి ఆయన అతిథి కుమారుడిగా మరి ఈ లోకానికి వచ్చాడు. మరి దేవుణ్ణి ఎలా ప్రేమించాడు మనల్ని? మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నామా లేదా? దేవుడు ఈ లోకానికి మనం ప్రేమిస్తానికి వచ్చాడు. అదే విషయములను వెళ్దాం. మరి యోహాను మూడు పదహారులోకి వెళ్తే అక్కడ చిన్న మాట ఉందండి. దేవుడు లోకములకు ఎంతో ప్రేమించును, ఈ లోకానికి ఎంతో ప్రేమించను. ఎంత ప్రేమించండి? ఎంత అంత కాదండి, ఎంతో గాక అంటే ప్రేమించిన గాక ఆయన తన అతి కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు, అంటే కుమారుడిగా పుట్టిన వారందరూ ఈ లోకములో ఎంతమంది పుట్టారో వాళ్ళందరికీ విశ్వాసం ప్రతి వాడును నశింపక నిత్య జీవమును పొందినట్లు ఆయన అనుగ్రహించెదను. నశింపక ప్రతి వాడు మీ నశించిపోతున్నారు, నశింపపోతున్నారు. మీ విశ్వాసములకు పుట్టిన వారందరూ కూడా లోకములో నశింపక నిత్య జీవం పొందినట్లు పరలోకున్న సాక్షిగా అత్యతి కుమారుడుగా ఉన్న నిత్య జీవము తీసుకెళ్లాలనే ఈ లోకానికి ఎంతో ప్రేమించాడు. ఈ లోకములో తన కుమారుడు ద్వారా రక్షణ, రక్షణ కావాలి. రక్షణ కావాలంటే ఏం చేయాలి? ముందు మార్పు రావాలి. మార్పు వస్తేనే మనం రక్షించబడతాం. మార్పు లేనిది రక్షించబడలేం. మార్పు ఎలాగొస్తుందండి? దేవుడు నిన్ను ప్రేమించడానికి వచ్చాడు. నువ్వు మార్పు వచ్చి దేవుణ్ణి అంది విశ్వాసించితే అప్పుడు రక్షణ. రక్షణ పొందుటే కానీ లోకములకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన లోకానికి పంపలేదు. రక్షించబడాలి. అప్పుడు అక్కడ ఏముంటుందండి? నిత్య జీవం పొందినట్లు అక్కడ ఉంటుంది నిత్య జీవము. నువ్వు రక్షించబడితేనే, మార్పులోను వచ్చి రక్షించబడితేనే పరలోకి వెళ్తావు, రక్షించబడతావు. ఆయన యందు విశ్వాసించిన వారు తీర్పు తీర్పడని విశ్వాసించిన వారు దేవుడే అతీత కుమారుడుకు నా యందు విశ్వాసించలేదు కనుక వాని ఎంతకు మునుపే తీర్పు తీర్పబడెను. ఇంత మునుకే తీర్పు తీర్చాడు దేవుడు. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములకు వచ్చును గాని తన క్రియలు చెడ్డనైనందున మనుషులకు వెలుగులు పెరివింపగా చీకటినికే ప్రేమించితిరి. వెలుగులు ప్రేమిస్తలేదండి, వెలుగులు మర్చిపోతున్నారు. వెలుగు సంబంధులుగా ఉంట్లా, చీకటి సంబంధులు ఉంటున్నాం. చీకటి సంబంధులు కన్నా చీకటినే ప్రేమించితిరి. అక్కడ దురాశయములు ప్రతి వాడు ద్వేషించేవాడి క్రియలు తన దుష్ట ప్రేకినట్లు కొనుకు వెదరగొట్టకి సత్యమైతే తన క్రియలు దేవుడు మూలముగా వేయబడిన ప్రత్యక్ష పరిశన మనట్లు వెలుగునొద్దకు వచ్చెను. దేవుడు యందు విశ్వాసించి ప్రత్యక్షపడి ఆయన కుమారులుగా మన దేవుని ప్రేమించాము. అప్పుడు వెలుగు సంబంధులుగా నీతిని యథార్థన మనం ఉంటాము. ఈ విషయం గ్రహించుకోవాలి ప్రేమిట్లరా. మరి అదే విషయంలో దేవుడు నీతిని ప్రేమించాడండి. ఏమండి, నీతిని ప్రేమించాడు. మరి కీర్తనకి వెళ్ళిపోతే అక్కడ చిన్న మాట ఉందండి, పదకొండు ఏడులోకి వెళ్ళిపోతామండి. యెహోవాకు నీతిమంతుడు కనుక ఆయన నీతిని ప్రేమించిన వాడు, నీతిని ప్రేమించేవాడు. నీతిని ఉంటే మనం లోకంలో ఎంతో ప్రేమించేవాడు, మన నీతిని కాపాడుకోవాలి. ఈ రోజులో నీతిని ఎంత మాట్లాడినా అన్ని దురాశలు వచ్చేస్తున్నాయి, అన్ని వ్యతిరేక మాటలు, దురాశలు, దుష్ట టిక్కరాలు. నీతి ఎక్కడో ఉన్నారండి, అక్కడక్కడ ఉంటారు. కానీ దేవుని అందు విశ్వసించి దేవుడి లోకానికి ప్రేమించాడు కనుక, మన దేవుడి బిడ్డల కనుక నీతిని కాపాడుకోవాలి. నీతిని కాపాడుకుంటేనే నిత్య జీవము అక్కడ వెలిగించబడుతుందండి. యథార్థవంతులు ఆయన ముఖ దర్శనమును చేర్చుతను. యథార్థవంతులు, నీతివంతులు ఏమవుతారండి? యథార్థవంతులు అవుతారు. అక్కడ ముఖం ప్రకాశిస్తుంది, వెలిగించబడతాం. మన నీతిని రాజ్యమును మొదట నెత్తకండి అని బైబిల్లో ఉంది. ప్రియమిట్లరా, మనం న్యాయమును తీర్చుకోవాలి. ఏంటండి నీతి ఏం చేస్తుందండి? న్యాయములకు వెళ్తాం, న్యాయము తీర్చుకోవాలి. మరి అదే విషయంలో కీర్తనకు వెళ్తామండి. ముప్పై ఏడు ఇరవై ఎనిమిదికి వెళ్తామండి. ముప్పై ఏడు ఇరవై ఎనిమిదిలను ఏలనగా యెహోవా న్యాయమును ప్రేమించిన వాడు ఆయన తన భక్తులకు విడవడు. న్యాయము, నీతి ఉంటేనే నీకు న్యాయం దొరుకుతుంది. అప్పుడు ప్రేమిస్తాడు. భక్తులు ఏం చేస్తాడు? ఎడవడు. నిన్ను ఎడవను, ఎడబావను, నిన్ను నేను అరచేతులను సెక్కి ఉన్నాను, సెక్కి ఉండి ప్రేమించాను ఆల్రెడీగా. నిన్ను వదిలిపెట్టేస్తానమ్మా అంటున్నప్పుడు నా ప్రభు, నా ప్రభువు, మన ప్రభువు నిన్ను వదిలిపెట్టేసేవాడు కాదు. మన ప్రభువు నిన్ను ప్రేమించడానికి ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. వారన్నిటికీ కాపాడబడుతురు కానీ భక్తులకి సంతానం నిర్మాణమునకు నీతిమంతుల భూమిని స్వతంత్రి స్వతంత్రించుకుందరు. నీతిమంతులు ఏం చేస్తారండి? స్వతంత్రించుకుంటాడు దేవుడు. ఈ విషయం తెలుసుకోవాలండి. బైబిల్ మీరు చదువుతూ ఉంటే కీర్తనలోకి వెళ్ళిపోతే, మరి కీర్తన అంటే దావీదు భక్తుడు అండి. మీ ఎంతో ప్రేమించాడండి, ముమ్మారుగా ఎక్కువ ప్రార్థించాడు దావీదు భక్తుడు, అబ్రహాము గాని. మరి అలాగే మనం కూడా దేవునిని, నీతిని యథార్థమా కాపాడుకోవాలి. మరి యేసుక్రీస్తు శిశువులు అలా కాపాడుకున్నారు, మనము కాపాడుకోవాలి. ఈ భూమి మీద ఉన్న చూపు ఎన్నాళ్ళు మనం నివసిస్తామో, మనం కాపాడుకుంటామో, నీతిని యథార్థమా ఈ దర్ ఈ దర్శించుకోవాలి, ఇయే కాపాడుకోవాలి. అప్పుడే నిత్య జీవముని పరలోక సాక్ష్యం నిలబడతా నువ్వు. ప్రియమైన సహోదరి సహోదర, దేవుడు నీతోనే మాట్లాడిన గాక దేవుడు ఈ బైబిల్లో అన్ని విధాలు బట్టి ప్రకటించేసేసాడు, లిఖింపబడ్డాయి. నిన్ను నన్ను వెలుగు సంబంధాలుగా ఉండాలి, చీకటి సంబంధాలు ఉండకూడదు. చీకటి అది కొన్నాళ్ళ పాపం, వెలుగు ప్రకాశిస్తుంది. వెలుగును, నీతిని, ఆయన రాజ్యమును మన వెలుగు ప్రకాశించుకోవాలి. అక్కడే పరలోక నిత్య జీవములు లిఖించబడతాం.
దేవుడు నిన్ను నన్ను ఎంత ప్రేమించాడండి, అంతకంటే ఎక్కువ ప్రేమించాడు. అని అతిథి కుమారుడిగా నిన్ను ప్రేమించేశాడు. తండ్రి ఆజ్ఞాపిస్తే ఈ విషయ సత్యాలు మర్చిపోకూడదని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశీర్వదించండి. ఏ ప్రాంతములో, ఏ దేశములు ఎక్కడున్నా నాయన నీతిని యథార్థను నడిపి నడిచినట్లుగా అయానైనా తన లోకములు ఎంతో ప్రేమించడానికి వచ్చే ప్రభా అతిథి కుమారుడిగా సహాయం చేసి ఆశ్రయించని నడిపించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థనలండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.